Hi friends, welcome to our channel. Mahalakshmi, Archana ఇద్దరూ కూడా సీతని గదిలోకి తీసుకొని వెళ్తారు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో, ఇదిగో సీత, దీని మీద నువ్వు ఒక్క సంతకం పెట్టు చాలు అంటూ మహాలక్ష్మి పేపర్స్ని ఇస్తూ ఉంటుంది. ఏంటత్తలు ఈ పేపర్ ఏంటి అని అడుగుతూ ఉంటుంది. పెట్టు సీత, నువ్వు దీని మీద సంతకం పెట్టు, తర్వాత ఏంటో చెప్తాను నేను, ఊరికే నీ సంతకం ఎలా ఉంటుందో చూద్దామని అంతే అని చెప్పి, సరే అత్త నువ్వు అడిగితే నా ప్రాణాలైనా ఇస్తాను, ఆఫ్టర్ ఆల్ ఈ సంతకం పెట్టనా ఏంటి అంటూ చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు అర్చన పెన్ తీసుకొచ్చి ఇస్తుంది సీతకి. సీత పెట్టేస్తానత్త, నీ కోసం ఏదైనా చేస్తాను అంటూ అలాగా సంతకాన్ని పెట్టేస్తుంది. మహాలక్ష్మి ఆ పేపర్ మీద గౌతమ్ గురించి మాట్లాడి పెట్టిచ్చేస్తూ ఉంటుంది. గౌతమ్ చాలా మంచివాడని, ఏ అమ్మాయి అయినా చూడకుండా పెళ్లి చేసుకోవచ్చని, తను వెల్ బిహేవ్డ్గా ఉంటాడని దాని మీద రాసి ఉంటుంది. దాని మీద సీత సంతకం పెట్టేస్తుంది. ఇక మహాలక్ష్మి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అమ్మయ్య, ఇది సంతకం పెట్టేసింది, ఇక మిథునకి ఈ పేపర్స్ తీసుకువెళ్ళి ఇస్తే మిథునకి గౌతమ్కి పెళ్ళైపోతుంది అంటూ సంబరపడిపోతూ ఉంటుంది. ఇక తెల్లారేసరికల్లా ఆ పేపర్స్ని గౌతమ్కి కూడా చూపిస్తుంది మహాలక్ష్మి. నువ్వు సూపర్ మామ్, సూపర్, నువ్వు అన్నది అన్నట్టుగా చేసావు, ఆ సీతతో సంతకం పెట్టి చేసావు, ఇంకా సీతతో మనకి పనే లేదు, ఇక మిథునకి ఇవి చూపిస్తే నాకు మిథునతో పెళ్ళైపోయినట్టే అని ఆనందపడుతూ ఉంటాడు. ముందు తీసుకువెళ్ళివి మిథునకి చూపించేసిరా అని చెబుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కలిసి ముఖర్జీ ఇంటికి బయలుదేరి వెళ్తారు. అక్కడ మిథున సీత రెడీ అయ్యి ఉంటుంది మిథునలాగా. వెళ్ళేటప్పటికి ముఖర్జీ గారితో మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగోండి మా సీత సంతకం పెట్టి ఇచ్చింది, గౌతమ్ మంచివాడని చెప్పి అమ్మాయి ఖచ్చితంగా పెళ్లి చేసుకోవచ్చు అని అని పేపర్స్ని చూపిస్తూ ఉంటుంది. ఇక మిథున ఆ పేపర్స్ని చూసి చెబుతూ ఉంటుంది, నేను నోటితో కూడా చెప్పాలి అని చెప్పాను కదా, మరి ఓన్లీ పేపర్స్ మాత్రమే చూపిస్తే ఎలా సరిపోతుంది? సీత నాకు గౌతమ్ గురించి చెప్పాలి, అప్పుడే ఈ పెళ్లి జరుగుతుంది అని చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు తిరిగి ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. అర్చన, మహాలక్ష్మి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇంటికి వచ్చే దారిలో అర్చన ఒక డౌట్ పడుతూ ఉంటుంది. అక్కడ ఉన్నది మిథునేనంటావా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అదేం డౌట్ నీకు? మిథున సీత ఇద్దరు వేరు వేరు, నువ్వెందుకు పదే పదే అలా మాట్లాడతావు? ఇద్దరికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అని మహా చెబుతూ ఉంటుంది. సరే ఇదంతా ఎందుకు, ఇక్కడ మిథునని చూసాం కదా ఇప్పుడు మనం, అక్కడ సీత మన ఇంట్లో ఉందో లేదో ఒక్కసారి ఈయనకి ఫోన్ చేసి కనుక్కుందామా అని అడుగుతూ ఉంటుంది. నువ్వు చెప్పితే వినవు, నువ్వే కావాలంటే గిరికి ఫోన్ చేసి అడుగు అని మహాలక్ష్మి చెప్పడంతో ఇక అర్చన గిరికి ఫోన్ చేస్తుంది.
ఏమండి, ఇక్కడ నేను మిథునతో మాట్లాడి వస్తున్నాను. అక్కడ మన ఇంట్లో తన గదిలో సీత ఉందో లేదో ఒకసారి నాకు చూసి వెంటనే చెప్పండి అని అనటంతో గిరి బయలుదేరి అక్కడ సీత గదిలోకి వెళ్తూ ఉంటాడు. లైన్లోనే ఉండు, సీత ఉందో లేదో నేను చూస్తాను అంటూ చెబుతూ ఉంటాడు. అక్కడ మిథున కంగారు పడుతూ బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. రామ్ భార్యగా సీతగా కనిపించటానికి. అమ్మో తొందరగా వెళ్ళిపోవాలి, మహాలక్ష్మి అత్త ఇంటికి వెళ్ళక ముందే నేను ముందు వెళ్ళిపోవాలి, మళ్ళీ నేను అక్కడ లేకపోతే డౌట్ వచ్చేస్తుంది నా మీద అంటూ చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ రామ్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ గిరి సీత గదిలోకి వెళ్ళి సీతని వెతుకుతూ ఉంటాడు. సీత సీత అంటూ చూస్తూ ఉంటాడు. ఇక్కడ అర్చన మహాలక్ష్మి కంగారు పడిపోతూ ఉంటారు. ఇక మిథున అయితే ఇక అమ్ము ఇప్పుడు తెలిసిపోయింది అంటే నేను ఆ ఇంట్లో లేనట్టు మహాలక్ష్మి అత్తకి డౌట్ వచ్చేస్తుంది, ఈ సీత మిథున ఇద్దరు ఒకరే అని. అప్పుడు రామ్ మామ నన్ను ఎప్పటికీ క్షమించడు ఇంకా అంటూ ఫాస్ట్గా బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మిథున సీత ఒక్కరే అని మహాలక్ష్మికి తెలుస్తుందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.